జనవరి 15వ తేదీ మకర సంక్రాంతిలోపు మేషరాశి వారికి అదృష్ట దేవత తలుపు తట్టబోతోంది. గజకేసరి యోగం కారణంగా వీరు పట్టిందల్లా కూడా బంగారమే కాబోతోందండి. జనవరి 15వ తేదీ మకర సంక్రాంతిలోపు మేషరాశి వారి జీవితంలో ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైనటువంటి మార్పులు రాబోతున్నాయి కూడా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశివారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగేదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. భారీ వాహనాలు నడపడం, యుద్ధ ట్యాంకులను నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలోనూ వీరు నిష్ణాతులుగా చెప్పవచ్చు. మేషరాశి వారు ఎప్పుడూ కూడా మనోధైర్యంతో ఉంటారు. వీరు మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వలన నష్టాలు సంభవించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. మేషరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కొన్ని మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ప్రారంభించినటువంటి కార్యక్రమాలను తోటివారి సహాయ సహకారాలతో మీరు పూర్తి చేయగలుగుతారు. బంధుమిత్రులతో చాలా సంతోషంగా మీ కాలాన్ని గడుపుతారు. మీ బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరించి అందరి మన్ననలు కూడా పొందుతారు. గణపతి ఆరాధన మీకు అన్నింటా కూడా విజయాన్ని చేకూర్చుతుంది. ఆర్థిక యోగాలు అనుకూలంగా ఉన్నాయి. వృత్తి ఉద్యోగాలలో అనుకూల ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. అనేక విధాలుగా శుభం చేకూరుతుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. బుద్ధిబలం కూడా చురుగ్గా పనిచేస్తుంది. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అధికారులు మీకు కొత్త బాధ్యతలను కూడా ఈ సమయంలో అప్పగించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎన్ని ఆటంకాలున్నా అనుకున్నది సాధిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ప్రారంభించిన పనులను పూర్తిని చేయగలుగుతారు. పొదుపు సూత్రాన్ని పాటించాలి. ఇష్టదైవ ఆరాధన మనకి శుభప్రదం అని మనం చెప్పవచ్చు.
జనవరి 15వ తేదీ లోపుగా మేషరాశి వారి జీవితంలో అదృష్ట దేవత తలుపు తట్టబోతోంది. ఈ రాశి వారికి 2024లో ధనయోగం కలుగుతుందని మనం చెప్పవచ్చు. 2024 సంవత్సరం మేషరాశి వారికి బాగా కలిసి వచ్చేటటువంటి సంవత్సరం అని చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం లాభస్థానంలో శని మేషరాశి వారికి లాభదాయకముగా ఉండడం, గురుడు మే మాసంలో ధనస్థానంలో ప్రవేశించడం, కేతువు 6వ స్థానంలో అనుకూల స్థితిలో ఉండడం వలన మేషరాశి వారికి 2024 సంవత్సరం ధనయోగం, శుభయోగం ఉందని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారికి నూతన వస్తుయోగం, నూతన గృహయోగం వంటి యోగములు కూడా కలిగే అవకాశాలు అధికంగానే ఉన్నాయి. వ్యాపారస్తులకు 2024 వ్యాపార పరంగా లాభదాయకంగా ఉంటుంది. వ్యాపారమునందు విజయాలు మరియు ధన లాభము కలుగుతాయి. ఆరోగ్య సంబంధిత విషయాలలో మేషరాశి వారికి 2024 సంవత్సరంలో ప్రథమార్థంలో స్వల్ప అనారోగ్య సమస్యలు ఎదురుపడవచ్చు. జూన్ నెల తర్వాత ద్వితీయార్థంలో ఆరోగ్యము అనుకూలంగా ఉంటుందండి. మేషరాశి వారికి 2024 సంవత్సరం కెరియర్ పరంగా అనుకూల ఫలితాలు ఇచ్చేటటువంటి సంవత్సరం అని మనం చెప్పవచ్చు. మేషరాశి వారికి ప్రేమ జీవితం ప్రథమార్థం అంతా అనుకూలంగా అయితే లేదండి. ద్వితీయార్థం కలిసి వస్తుంది. ఈ రాశి వారికి మొదటి 3 నెలలు కూడా ప్రేమ మరియు జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి విషయాల్లో మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. ఆఖరి 9 నెలల్లో ప్రేమ జీవితం మరియు జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాలలో అనుకూల మరియు ఆనంద ఫలితాలు లభిస్తాయి అని జ్యోతిష శాస్త్రం అయితే మనకి చెబుతుందండి. మీనరాశి వారు గత కొంతకాలంతో పోల్చుకున్నట్లయితే కనుక 2024 సంవత్సరం ఆర్థిక పరంగా పురోగతి అనేది చాలా కనిపిస్తూ ఉంది. శని అనుకూలత వలన ధనస్థానంలో గురుని ప్రవేశం వలన 2024 సంవత్సరంలో మేషరాశి వారికి ఆర్థిక లాభాలు తెచ్చిపెట్టును. ఈ రాశి వారికి జనవరి 2024 నుండి ఏప్రిల్ 2024 వరకు ఆర్థిక విషయాల్లో టెన్షన్లు మరియు అధిక శ్రమ కొంత వేధించును. మే 2024 నుండి మేషరాశి వారికి ఆర్థిక పరంగా లాభము, విజయము కూడా కలిగేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. చూసారు కదండి, మేషరాశి వారి గురించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక మేషరాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా ఏమిటో క్లియర్గా అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి వారు ప్రేమ పిపాసకులు, ఉత్సాహవంతులుగా ఉంటారు. వీరు ఇతరులను ప్రేమించడమే కాకుండా వారి నుండి ప్రేమను సైతం పొందుతారు. ఒక్కొక్కసారి ప్రేమే వీరి పాలిట శాపంగా కూడా మారుతుంది. అంటే ప్రేమ వలన బాధపడాల్సి ఉంటుంది. వీరి ఆర్థిక పరిస్థితి బాగుండడం వలన ఎక్కువ మంది వీరిపైన ఆధారపడతారు. ఈ రాశికి చెందిన వారు లాటరీల్లో పాల్గొనడం ఒక హాబీగా, సవాలుగా ఉన్నటువంటి వాటిని కూడా తమ హాబీలుగా నిర్ణయించుకుంటారు. తమకు అత్యంత ఆసక్తిని కలిగించే ప్రతి అంశాన్ని కూడా ఒక హాబీగా స్వీకరిస్తారు. నృత్యం, సంగీతం వంటి కళలను అభ్యసించడం కూడా ఒక హాబీగా వీరు పెట్టుకుంటారు. మేషరాశి వారు ఎంత కష్టపడైనా సరే పని సాధించాలనే ఆకాంక్ష వీరిలో అధికంగా ఉంటుందండి. ఏదైనా సరే తలుచుకుంటే పని పూర్తి అయ్యే వరకు కూడా నిద్రపోరు. ఈ రాశి వారిపైన సూర్యుడు, మంగళ, శుక్ర గ్రహాల ప్రభావం అధికంగా ఉండడం చేత జీవితంలో ప్రతి విషయంలోనూ కూడా కొత్తతనాన్ని వీరు కోరుకుంటారు. ఈ రాశి వారి భార్య అందంగా ఉంటే వారిపైన వీరికి ఎప్పుడూ కూడా మనసులో అనుమానాలు కలుగుతూనే ఉంటాయి. ఈ రాశికి చెందిన వారు ఇంజనీరింగ్, వైద్య విద్యలతో పాటుగా అనేక టెక్నికల్ రంగాల్లో కూడా వీరు ఉంటారు. వివిధ రకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలు సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి మేషరాశి వారు కొన్ని పరిహారాలను పాటించాల్సి ఉంది. గురువారాల్లోని ఆలయంలోని పసుపు రంగు పప్పులు, అరటిపండ్లు మరియు మిఠాయిలను భక్తులకి పంచండి. గురువారం ఉపవాసం పాటించడానికి కూడా ప్రయత్నం చేయండి. మంగళవారం, శనివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమంతునికి చమేలి లేదా జాస్మిన్ ఆయిల్ మరియు సింధూరాన్ని సమర్పించండి. ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తుల పాదాలను తాకి వారి నుండి ఆశీర్వచనాలు తీసుకోండి. అదేవిధంగా పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తులకు మీకు తోచిన రీతిలో సహాయం చేయండి. మీ కుడి చేతికి వెండి రిస్ట్ బ్యాండ్ లేదా బ్రాస్లెట్ను ధరించండి. మీ కుడి చేతిలో ఎటువంటి డిజైన్ కూడా లేకుండా సాదాగా ఉన్నటువంటిది మరియు బాగా మెరుస్తూ శుభ్రంగా ఉన్న వెండి బ్రాస్లెట్ను ధరించడం ద్వారా మీరు నిరంతరం సానుకూల ప్రకంపనలను ఆకర్షించే అన్ని విషయాల్లోనూ కూడా మీ విజయ అవకాశాలను అయితే ఈ సమయంలో మెరుగుపరుచుకోవచ్చు. మీరు ఎవరి నుండి కూడా ఉచితంగా ఎటువంటి వస్తువు కూడా స్వీకరించకూడదు. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకోండి. చూసారు కదండి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుందో, వీరి జీవితంలో జరగబోయే పరిణామాలు ఏమిటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లో ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.